నాగసూరు వనజకుమారి జ్ఞాపకార్థం భవానీ ఆదరణ కేంద్రంలో భోజన పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానంద అధ్యక్షతన గురువారం నాడు నాగసూరు కుమారస్వామి సతీమణి నాగసూరు వనజకుమారి ఉత్తర క్రియల సందర్భంగా మంగమూరు ఆదరణ కేంద్రంలో ఉచిత భోజన పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ కీర్తిశేషులు నాగసూరు కుమార్ స్వామి గారు కావలి పట్టణంలో ఎంతో మందికి ఆదర్శప్రాయాలను తెలిపారు. వారు ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేసే కాలంలో ఎంతో మంది విద్యార్థులకు దశ దిశ చూపిన గొప్ప వ్యక్తి అని అన్నారు. ఆయన గొప్ప సంఘ సంస్కర్త మరియు జాతీయభావం, దేశభక్తి గల వ్యక్తి అని కొనియాడారు. వారి సతీమణి నాగసూరు వనజకుమారి గారు జూన్ ఇరవై ఆరో తేదీ బుధవారం నాడు స్వర్గస్థులైనారు. జూలై పదకొండవ తేదీ గురువారం నాడు ఉత్తరక్రియలో భాగంగా వారి కుటుంబ సభ్యులు రాఘవ శ్రీనివాస కుమార్, రాఘవ నరేంద్రనాథ్, రాఘవ రంగధాం సహకారంతో మంగమూరులోని ఆదరణ కేంద్రం వద్ద ఉచిత భోజన పంపిణీ కార్యక్రమం చేయడం జరిగిందని తెలిపారు. వారి తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకుని వారి ఆశయాలకు అనుగుణంగా కుటుంబ సభ్యులు సామాజిక సేవా కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్, కుట్టుబోయిన వెంగళరావు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఏర్పాటు చేయడం జరిగింది. కుమారస్వామి గారి గురించి కావలి పట్టణంలో తెలియని వ్యక్తి లేరు. అలాగనే వారి సతీమణి వనజా కుమార్ గారి గురించి కూడా తెలియని వ్యక్తి లేరు. గతంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వేలాది మందిని తయారు చేసిన మహోన్నతమైన వ్యక్తి కుమారస్వామి గారు. అదే బాటలో నడిచిన తన సతీమణి వనజా కుమార్ గారు, అలాగనే వాళ్ళ కుమారుడు ఎన్ఆర్ రంగదాం గారు, ఆయన కూడా సామాజిక సేవకుడు. వాళ్ళ కొడుకులు నరేంద్ర గారు, శ్రీనివాస్ గారు, అపర్ణ గారు, వీళ్ళందరూ కూడా సామాజిక సేవలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అనాథలకు, పేదలకు అన్ని రకాలుగా పౌష్టికాహారాన్ని, భోజనాల్ని పంపిణీ చేయమని చెప్పి మమ్మల్ని ఆహ్ మా ద్వారా తెలియజేశారు. కాబట్టి మేము వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ కూడా భోజన వసతి కల్పించడం జరిగింది. ధన్యవాదాలు.